AMMA FOUNDATION MALLAREDDYPALLY వారి ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ. వీణవంక మండలంలోని బొంతుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు జున్నూతుల కౌసల్య స్మారకార్థం ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని చల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న అరవై మంది విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు AMMA FOUNDATION MALLAREDDYPALLY ఆధ్వర్యంలో జున్నూతుల నారాయణరెడ్డి, రిటైర్డ్ ఆర్డీఓ రామకృష్ణారెడ్డి మీదుగా చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఆర్డీఓ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నారాయణరెడ్డి, రాఘవరెడ్డి AMMA FOUNDATION MALLAREDDYPALLY వారికి అభినందనలు తెలుపుతూ విద్యార్థిని విద్యార్థులు టీవీలకు, సెల్ ఫోన్లకు ఆకర్షితులు కాకుండా మంచి చదువులు చదువుకొని ఉన్నతమైన స్థానంలో ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జున్నూతుల నారాయణరెడ్డి, AMMA FOUNDATION MALLAREDDYPALLY వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గోనెల పెద్దన్న, సభ్యులు గంధం సుమన్, దరిపెల్లి మురళి, అంకతి వేణు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బొంతుపల్లి గ్రామస్తులు జున్నుతుల నారాయణ రెడ్డి గారి వాళ్ళ కుమారుడు రాఘవరెడ్డి గారు మన ప్రధానమంత్రి దగ్గర పోలీస్ ఆఫీసర్ అయిన ఎస్పీజీ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్లో పనిచేస్తాడు. ఆ సారు కూడా ఆయన గన్ముకుల గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నాడు. చదువుకొని ఆయన పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నాడు. మరి నేను కూడా మన నా వంతుగా పిల్లలకు, పేద పిల్లలకు అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకు నా వంతుగా ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ అమ్మ ఐదవ వర్ధన్ సందర్భంగా మొన్న ప్రారంభించడం మన గన్ముకుల మోడల్ స్కూల్లో. మరి అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మన స్కూల్కి రావడం జరిగింది. మరి పెద్ద మనసుతోటి అందరినీ ప్రోత్సహిస్తున్న వాళ్లకు వాళ్ళ కుటుంబానికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేము కూడా చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలలో వెళ్ళాలి. మరి మన కన్న తల్లిదండ్రులకు ఉన్న ఊరికి విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా మేము అందరినీ పిల్లలకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే మేము ఈ కార్యక్రమంలో ప్యాడ్ల పంపిణీకి రావడం జరిగింది. మీరు కూడా ఉన్నత స్థానాలలో ఉండాలని కోరుకుంటూ మరి మాకు మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు నారాయణ రెడ్డి గారు.
టెన్త్ మట్టుకే జీవితంలో టార్గెట్. మనం ఏ వృత్తినైతే ఎన్నుకుందామని ఇప్పటికీ మనం నిర్ణయం, ఈ ఇప్పుడు ఈ టెన్త్లోనే మనం నిర్ణయం తీసుకునే దశ. ఇంజనీర్లను కావడమా, డాక్టర్లను కావడమా, యాక్టర్లను కావడమా, టీచర్లను కావడమా, రాజకీయ నాయకులను కావడమా, ఆప్షన్స్ అన్నీ టెన్త్లోనే మనం నిర్ణయం తీసుకోవాల్సిన దశ. అది జీవిత లక్ష్యం.
ఆ లక్ష్యాన్ని నెరవేర్చాలంటే విద్యార్థి దశలో మొబైల్ వల్ల మనం ఎంత ఉపయోగించుకోగలుగుతామో అంత ఉపయోగించుకుంటూనే దాన్ని దూరం పెట్టగలిగే అంత శక్తి మనలో ఉండాలి. ఆ ఆకర్షణల నుండి మనం దూరం కావాలి. నాకేది అవసరం వెంటనే ఆలోచించి ఇది నాకు అవసరం. ఇప్పుడు ఒకటి ఓ జోక్ సీన్ మొబైల్లో వస్తుంది, ఇప్పుడు నాకు ఇది అవసరమా లేకపోతే నా క్లాస్ అవసరమా? నా క్లాస్ అవసరం అనే నిర్ణయం మీరు తీసుకోగలిగినప్పుడు మీ లక్ష్యాలన్నీ కూడా భగవంతుని ఆశీస్సులు తోడై ఉన్నత స్థితికి ఎదగగలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి what is right, what is wrong ఈ దశలో ఎవ్రీ మినిట్ ఆలోచన వచ్చే స్థాయిలోనే ఇది నాకు అవసరమా అని మీరు ఒక ప్రశ్న వేసుకోగలిగితే అప్పుడు మనం ఈ ఆకర్షణల వైపు, అనవసరమైన ఆకర్షణల వైపు, చెడు ఆకర్షణల వైపు మనం దూరంగా, మనంతల మనమే దూరంగా ఉండే శక్తి మనలో అభివృద్ధి చెందుద్ది. అది ముఖ్యం ఇప్పుడు ఈ దశలో కావాల్సింది. సో ఆ దిశలో మరి మీరంతా ఆ భగవంతుని దయ వల్ల మీ లక్ష్య నిర్ధారణలు, దానికి కావాల్సిన పరిస్థితులన్నీ కలిగించాలని ప్రార్థిస్తూ, ఉపాధ్యాయ బృందం లాస్ట్ ఇయర్ ప్రయత్నం చేశాము ఎస్ఎస్సి వారికి ఇద్దామని చెప్పి. ఈసారి కలెక్టర్ గారు గారిని కలవగానే ఎస్ you do అని చెప్పి, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక మాకు పర్మిషన్ ఉంటే బాగుండని మనసారే అన్నారు. అప్పుడే నేను కలిసి ఒక పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మా ట్రైనర్లు ఎంతమంది ఉన్నాం, నాకు మానకొండూరు మండలం అలాట్ అయింది, దానివల్ల నేను అక్కడ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో మీరు ఎప్పుడు సమయం ఇచ్చినా I need three periods, only three periods consequently. ఏదో ఒక మూడు రోజులు వరుసగా ఇవ్వగలిగితే, అలాంగ్ విత్ స్టాఫ్, ఆ మూడు రోజులు మేము ఇచ్చే ఇంటరాక్టివ్ సెషన్ వల్ల మీరు పిల్లలు, కలెక్టర్ గారు నేను కలవగానే ఏమన్నారంటే మొట్టమొదలు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు స్ట్రెస్సా, వాళ్ళకి తెలుసా స్ట్రెస్ అంటే, నాకు తెలిసి ఉపాధ్యాయులకే స్ట్రెస్ ఉందండి అని అన్నారు. సో ముందు ఎవరికి మెడిటేషన్ కావాలనేది she knows. కానీ మీరేమనుకుంటున్నారు, మాకు సిలబసు ఇది అది పూర్తి చేయడంలో మా టార్గెట్లు అంత మట్టుకు ఆలోచిస్తున్నారు. కానీ మెడిటేషన్ వల్ల ఇంకా ప్రశాంతమైన వాతావరణంలో మనం ఇంకా మొత్తం సీన్ సిచ్యువేషనే చేంజ్ చేయగలిగే శక్తి మనకు వస్తుంది. దయచేసి కరీంనగర్లోనే ఉంటారు, ఏదో ఒక సమయం ఈవినింగ్ అవర్స్ మీరు ఇల్లు చేరినాకైనా ఆరు నుండి ఏడా, ఏడు నుండి ఎనిమిదా, ఎనిమిది నుండి తొమ్మిదా, I'm ready to serve there. So ఆ దిశలో ఉపాధ్యాయ బృందం కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ విద్యార్థులందరినీ నేను మరోసారి మా మాస్టర్ ఆశీర్వాదం కూడా మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.